హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా మార్నింగ్ పూట హడావుడి లేకుండా, ఎటువంటి పప్పు నానబెట్టే పని లేకుండా ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఐదే ఐదు నిమిషాల దోశలు చేసుకోవచ్చండి. చాలా స్పాంజీగా మెత్తగా చాలా బాగుంటాయి పచ్చి కొబ్బరితో దోశలండి. ఇప్పుడు వాటిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దానికోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. మనం ఉప్మా చేసుకునే రవ్వ, బొంబాయి రవ్వ, ఒక కప్పు రవ్వ వేసుకొని అందులోనే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ రవ్వ వాటర్ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పటికి మనకు రవ్వ అనేది చక్కగా నానిపోతుందండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు వాటర్ అన్ని పీల్ చేసుకొని రవ్వ అనేది బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చి కొబ్బరి ఆ రవ్వ మిక్సీ వేసుకోవాలి. మెత్తగా మనం దోశకి ఎలాగైతే వేసుకుంటామో అలా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో చూసుకొని కొంచెం వాటర్ వేసుకొని పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా మనం దోశ పిండి అయితే ఎలా పడతామో అలా మెత్తగా పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కొంచెం వాటర్ గట్టిగా ఉందనేసి నేను మిక్సీతో పాటు కొంచెం వాటర్ వేసానండి. చూడండి, ఇలాగా మనం దోశ పిండి కంటే కొంచెం జారుగా ఉండాలండి. ఇందులోకి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూను ఈనో వేస్తున్నానండి. మీరు ఈనో ప్లేస్లో వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇంకా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని నానబెట్టే పని అక్కర్లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం ఈనో వేసాం కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు స్టవ్ మీద ఒక పెన్నం పెట్టుకొని దోశల్లాగా వేసుకోవాలండి. మీకు పల్చగా కావాలి అనుకుంటే ఇలా పల్చగా వేసుకోవాలి. కానీ ఈ దోశలు కొంచెం మందంగా ఉంటేనే బాగా స్పాంజీ లాగా మెత్త మెత్తగా టేస్టీగా చాలా బాగుంటాయండి. పల్చగా కావాలంటే కొంచెం ఇలా వేసుకొని ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా కూడా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా సన్నగా వేసుకొని కాల్ రెండు సైడ్లు మీడియం మంట మీద కాల్చుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం మందంగా వేస్తున్నాను. జస్ట్ అలా వేసి ఒక్కసారి ఇలా అంటే సరిపోయిద్దండి మనకి. కొంచెం మందంగా ఉంటేనే స్పాంజీ స్పాంజీగా మెత్త మెత్తగా చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత మంట మీడియంగా పెట్టుకొని కొంచెం లావుగా వేసుకుంటే పైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం మంట మీద చక్కగా కాల్చుకోండి. ఒక రెండో వైపు తిప్పక్కర్లేదండి, ఒక్క సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. మనకి స్పాంజీ లాంటి మెత్త మెత్తటి దోశలు పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతాయండి. ఎటువంటి పప్పు నానబెట్టే పని లేకుండా, హడావుడి లేకుండా మార్నింగ్ పూట సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా మెత్తగా నానబెట్టకపోయినా మనకి చాలా మెత్తగా వస్తాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇందులోకి పల్లి చట్నీ కానీ టమోటా చట్నీ కానీ ఏ చట్నీ వేసుకున్నా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి.
అంతేనండి, మెత్త మెత్తటి స్పాంజీ లాంటి దోశలు రెడీ అయిపోయినాయి. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. Thank you for the watching.